కానీ సెకండ్ టైం మళ్ళీ రెడ్ కార్డ్ చూపించినప్పుడు ఇంకా నేను it's okay done, light తీసుకుందాం, ఇది ఒకటే కాదు కదా అన్నట్టు అనుకొని నబేల్కి చెప్పేసిన, నబేల్ నువ్వు నువ్వు బ్యాగ్ రెడీ చేసుకొని చెప్పి నేను వెళ్ళిపోతా ఉంటే మళ్ళీ ఆపిండు నిఖిల్, ఎందుకు వెళ్ళిపోతున్నావు రా, వెళ్ళిపోమనంగానే అంటే ఇంకేం మాట్లాడతాం రా, అయిపోయింది. ఆయన అడిగిండు, నేను సారీ అయిపోయినా, ఆయన ఇయ్యా అని అన్నాడు, ఇంకెళ్ళిపోతున్నా నేను. మళ్ళీ నన్ను ఆపి ఇంక ఇది అయితలేదని నిఖిల్ సోనియా ఇద్దరు ఇనిషియేటివ్ తీసుకున్నారు. Then ఇంకా నాకు సార్ మళ్ళీ వాళ్ళకి ఏమనిపించిందేమో ఒక్కొక్కరిని అడిగిండు, ఒక్కడు కూడా వెళ్ళిపోమని చెప్పలే, అందరూ ఉండాలనే అయిపోయారు.
అందరూ ఉండమని అన్న.
ఈవెన్ I'm very happy, ఒక్కొక్కరు వాళ్ళు మాట్లాడిన పదాలు నాకు ఇంకా గుర్తున్నాయి కాబట్టి ఎంత లవ్ ఉంది నా పైన అనేది తెలిసింది. సో వాళ్ళు కూడా ఇంకేం చెప్పలే, కూర్చో అన్నారు.
అంటే బిగ్ బాస్ వాళ్ళ వైఫ్ కోసం ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందని అసలు?
క్యాజువల్ గా మాట్లాడితే ఇప్పుడు నేను నీతో జోకులు వేసినా కూడా ఏమన్నా తిన్నావా, మంచిగా వదిన మంచిగా వండి పెట్టిందా అంటే అది డే వన్ నుంచి మాట్లాడుతున్నా. మీకు ప్లేస్ బిగ్ బాస్ చాయ్ తాగినావా, నిమ్మలంగా ఉన్నావా, అది
అంటే ఒకసారి వినిపించింది, బిగ్ బాస్ వాళ్ళ వైఫ్ కొట్టిందేమో మాట మాటకి టాస్క్లు మారుస్తున్నారు.
ఆ అది ఎందుకు పెట్టిర్రంటే ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఒక సీరియస్ ఎలిమెంట్ అయింది కాబట్టి దాన్ని లేపడానికి పెట్టుకుంటూ వచ్చారు.
ఉమ్.
ఇప్పుడు నీకు మెయిన్ హుక్ పాయింట్ అది కాదు, దాని ఇట్లా వైఫ్ గురించి ఇవి మాట్లాడినాయి, ఇన్ని మాట్లాడిన హౌస్లో ఎన్ని ప్లే అయినాయో నాకు తెలియదు. ట్వంటీ ఫోర్ సెవెన్లో నాకు చాలా అలవాటు, ఏమరా మంచిగా ఉన్నావా, ఏమైంది, మీ పిల్లం ఏం చేస్తుంది, మా పిల్లం ఏం చేస్తుంది, నేను మాట్లాడుతూ ఉంటుంది. నేను మాట్లాడే తరీకా బిగ్ బాస్ చాయ్ తాగినావా, నిమ్మలంగా ఉన్నావా, సండే పూట మంచిగా మీకు మంచిగా ఇంట్లో వదిన వండి పెట్టినట్టున్నది, నీకు సుమ్మన్ నిమ్మలంగా తిన్నావు, మాకు ఫుడ్ లేదు, ఇట్లా చాలా మాట్లాడినా నేను. అవన్నీ మీకు వచ్చినాయో లేవో నాకు తెలియదు.
రాలేదు, అది వస్తుంది
సడన్ గా ఏదైతే హైలైట్ అయిందో దాని వెనకాల ఇవన్నీ యాడ్ చేసుకుంటూ పోయేసరికి ఒక పెద్ద స్ట్రక్చర్ ఫామ్ అయింది. అందుకనే నేను ఆ వీడియో నీకు చూపాలంటే ఆ మొత్తం వీడియో ప్లే చేసి పాస్ కొట్టి ఒక్కొక్క దానికి ఏమైంది అడిగితే ముందెనక ఏం జరిగిందో చెప్తాను నేను. ఆ చెద్దర్ల దగ్గర కూడా నేను స్టార్ట్ చేయలే. ఎవడో అన్నాడు ఈ అమ్మాయి చెద్దర్లు ఎట్లా పాడాయని అన్నాడు, ఇంకోటి చెద్దర్లు వంద రూపాయలకు కూడా రావన్నాడు, చార్మినార్లో ఫ్రీగా ఇచ్చిన ఎవడు తీసుకోరా అని
మణికంఠ.
కానీ ఆ చెద్దర్లు మాత్రం కప్పుకోవడం మనకు చాలా కష్టమైంది కదా ఫస్ట్.
నేనన్నా. సో ఎంత ఇబ్బంది ఉండి ఎంతమంది అన్నారన్న,
అందరికి అందరికి అది
కింద
ప్రతి ఒక్కరు అన్నారు.
చంద్ర పాయింట్
నాకైతే అసలు కింద ఉండేది, నేను కాళ్ళ మధ్యలో పెట్టుకునేదాన్ని, పడిపోతుంది.
అది జారిపోతూ ఉండేది. ఇది ఏదో ఒక మంచి పాలసీ.
కాదా. నా పైన ఒక్కటి డౌట్ అయితే ప్రేక్షకులకి బాగా ఉంది.
ఆ,
ఇప్పుడు కోడిగుడ్డు టాస్క్ లో నువ్వు ఆడకుండా ఆడపిల్లల్ని ఎందుకు పంపించాల్సి వచ్చింది అసలు?
నేను పంపలేదు. End of the day individual contestants వాళ్ళంతా. నేను డే వన్ నుంచి చెప్తున్నా, రెండు రోజులల్లో ప్రతిసారి ఏం చెప్పినా అంటే గేమ్ ఆడండి, but not not for the cost of any physical damage. మణికంఠతో అదే చెప్పిన, మామ నీ బాడీ నీది కాదు, నీతో పాటు నీ వైఫ్ ఉన్నది, నీ పాప ఎవరో ఉన్నారు, వాళ్ళందరిది. నువ్వు బాడీ ఖరాబ్ చేసుకొని రక్తం చిందించుకొని ఆడతా అంటే ఇది ఈ మూడు నెలలతోటి అయిపోతుంది నీ లైఫ్, ఇంకా తర్వాత చాలా ఉంది. ఇప్పుడు పోతే ఎవడు రెస్పాన్సిబుల్ నీకు, దెబ్బలు తగులుతే ఏమన్నా అయితే. సో ప్రేరణకు కానీ యష్మికి కానీ ఒకటే మాట చెప్తున్నా, ఈవెన్ ప్రేరణ అదే నామినేషన్ దాంట్లో కూడా అన్నది, సార్ నా నోట్లోకి వెళ్ళి చాలా మాటలు వచ్చేవి, యాజ్ అ చీఫ్ ఆయన ఆపడం వల్ల నేను చాలాసార్లు నా టంగ్ కంట్రోల్ చేసుకున్నా, I'm proud of him అని అన్నది.